హాయ్ అండి, అందరికీ నమస్కారం. Veg welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, జగన్ చేసిన పూజలపై మండిపడ్డారు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి సంబరాల సందర్భంగా అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో తిరుమల ఆలయ సెట్ వేసి మరీ పూజలు చేయడం విడ్డూరంగా మారింది. ఏకంగా ఆలయాన్ని సెట్గా వేయడం పట్ల ఎందరో ఆధ్యాత్మిక గురువులు పూజలు పూజారులు మండిపడ్డారు. అయితే తాజాగా ఓ ఆధ్యాత్మిక గురువు జగన్పై చేసిన పరోక్ష వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. జగన్ ఆలయ సెట్ వేసినప్పుడు ఓ ఓ నెటిజన్ గుడిని సెట్గా వేసేవాడు ఎదవ అని కామెంట్ చేశాడని, అది చూశాక తనకు ఎదవ అనే పదానికి అర్థం తెలిసిందని అన్నారు. ఆ గురూజీ ఆ మాటలు అనగానే పక్కనే ఉన్న యాంకర్ పక్కన పక్కున నవ్వారు. ఆయన పరోక్షంగా జగన్ పైనే కామెంట్ చేశారంటూ. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.